హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ MUNYA NAIK. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు భాగంగా ఇవాళ 13వ తారీఖు సెప్టెంబర్ 2025. గత సంవత్సరం నేను 22వ తారీఖు వేసిన ఇదే సెప్టెంబర్ నెలల. ఇప్పుడు ఈ సంవత్సరం 2025 సంవత్సరం మనం 13వ తారీఖు వేస్తున్నాము. అంటే 9 రోజుల ముందర మనం తోట వేయడం జరుగుతుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే మన సోదరులు అందరూ తోటలు అయితే పెట్టుకున్నారు. కొంతమందికి 30 రోజులైంది, కొంతమందికి 40 రోజులైంది, కొంతమందికి 20 రోజులు, 15 రోజులు, వారం రోజులు, గతం 15 నెల రోజుల నుంచి కంటిన్యూషన్గా తోటలు అయితే పెడుతున్నారు. కానీ నేను తీసుకున్న నిర్ణయం ఏంటంటే మల్చింగ్ పేపర్ల తోటలు వేయడం గత సంవత్సరం నుంచి స్టార్ట్ చేసిన. గత సంవత్సరం మల్చింగ్ పేపర్ వేయడం వల్ల నాకు మంచి దిగుబడి రావడం జరిగింది. అదేవిధంగా పెట్టుబడి కూడా చాలా తగ్గింది. అదేవిధంగా మనకు అన్ని విధాలుగా మల్చింగ్ పేపర్ అయితే సూపర్ అంటే సూపర్గా నాకైతే బాగా అనిపించింది. కాబట్టి నేను మల్చింగ్ పేపర్ని వదిలిపెట్టట్లేదు, మల్చింగ్ పేపర్ మీద వేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు అజ్మీరా తండా వాసులు మనకైతే నారు పెట్టడానికి వచ్చిర్రు, చెట్లు అయితే పెడుతున్నారు.
మొక్క నాటు.
మిరపనారు వాళ్ళు ఏ విధంగా పెడుతున్నారు, ఎలా పెడుతున్నారు, మీరు కనుక మల్చింగ్ పేపరు పెట్టదలుచుకొని పెట్టినట్లయితే దీని యొక్క లోటుపాట్లు ఎలా చేస్తే బాగుంటుంది, దీనికి ఎలా పెడితే మంచిగా ఉంటుంది, ఎలా పెట్టకపోతే బాగుంటుంది, ఎలా పెట్టినట్లయితే బాగుంటుంది అనేది మనమైతే ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. అదేవిధంగా నేను ఇదంతా రెడీ చేసుకొని మల్చింగ్ పేపర్ వేసుడు కూడా ఏ విధంగా వేస్తున్నారో వాళ్ళు ఎక్స్పర్ట్ మంచిగా నెంబర్ 1గా ఎంతెంత దూరంలో వేయడం జరిగింది అనేది కూడా నేను వీడియోలో చూపెట్టిన. అదేవిధంగా ఈరోజు మనం ఈ సంవత్సరం ఈ ప్లాట్ ఇది నా సొంత బిట్టు. ఇక్కడ చూసినట్లయితే కరెంటు స్తంభం చూపెట్టు, ఆడ కరెంటు స్తంభం ఉన్నది. ఇది సెంటర్ బిట్టు, కరెంటు స్తంభం అయితే గుర్తుపెట్టుకోవచ్చు. ఇదే విధంగా ఇదే ఇటు చూపెట్టు. అదేవిధంగా ఇక్కడ మనమైతే దీన్ని ఈసారి మనం ఎంచుకున్న వెరైటీ సఫల్ భీష్మ 36. ఈ బిట్టునైతే ఇది ఎకరంన్నర బిట్టు. దీనికైతే మనం సఫల్ భీష్మ 36 వెరైటీని ఎంచుకున్నాము, ఇది వేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే మల్చింగ్ పేపర్లో బాగా గమనించాల్సిన విషయం ఏంటంటే మల్చింగ్ పేపర్లో ఇట్లా గట్టిగా ఉండాలి మొక్క. నా మొక్క వచ్చేసి ఇది 60 రోజుల మొక్క. 60 రోజులు పైబడి 60, 62 రోజులు, 63 రోజులు అవుతుంది. ఈ మొక్క నేను నేల మీద పెంచుకున్నా, నర్సరీలో పెట్టలేదు, నేల మీద పెట్టుకున్నా. నర్సరీలో పెట్టినా కూడా మీరు 50 రోజుల మొక్క పెట్టండి. 40 రోజుల మొక్క కాకుండా 50 రోజుల మొక్క పెట్టినట్లయితే అది గట్టిగా ఉంటుంది, వేరు వ్యవస్థ బాగుంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే మంచిగా అంటుకుంటుంది, నీకు సావకుంటుంటుంది. అదేవిధంగా నెల రోజుల నారు పెట్టినట్లయితే ఈ హీట్కు తట్టుకోలేదు. ఈ పేపర్ హీట్ బాగుంటుంది, బాగుండడం వల్ల మొక్క తట్టుకోదు. ఇది గట్టి మొక్క, ఎక్కువ రోజులు నారు పెట్టుకుంటే మనకైతే బాగా వస్తుంది. నేను 62 రోజుల నారైతే పెడుతున్నా. ఎలా పెడుతున్నానంటే ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఈ మొక్క పెట్టామండి. ఈ మొక్కకు మనం పైన తుంచేసినాము, ఎక్కువ రోజులు అయింది కాబట్టి తుంచే దగ్గరికి ఇది చూపెట్టిన ఇగో ఇక్కడ ఇదైతే మనం పెట్టినాము. ఎక్కువ ఈ హైట్ వచ్చేసరికి పైన మనం తుంచేసినాం. తుంచేసిన తర్వాత పక్క సైడ్ పిలకలు అయితే రావడం జరిగింది. అన్ని మొక్కలకు చూసినట్లయితే సైడ్ పిలకలు అయితే రావడం జరుగుతుంది. కొంతమందికి కొంత పిలకలకు వచ్చినాయి. ఇగో ఇది చూడొచ్చు, మొత్తం సైడ్ పిలకలు మనం నారు మీదనే వచ్చేసినాయి. ఇవి మొత్తం సైడ్ పిలకలు వచ్చేసినాయి. అదేవిధంగా నారు మీదనే వచ్చేసినాయి. అయితే ఇప్పుడు ఇది పెట్టేసినాం కదా, ఇప్పుడు దీనికి మనం పెట్టినట్లయితే ఇలా పెట్టినట్లయితే ఇది ఈ పేపరు దీనికి అంటుకుంటే దెబ్బకి చచ్చిపోతుంది. ఇక్కడికి కాలిపోయి బర్న్ అయిపోయి మొక్క కింది బాగానే ఉంటుంది, ఇది కాలిపోయి మొక్క చచ్చిపోతుంది. కాబట్టి సెంటర్లో ఉండాలి. ఇట్లా సెంటర్లో ఉంటే గాలి వచ్చినా ఏది వచ్చినా కూడా దానికి తాకదు. పేపర్కు తాకినప్పుడు ఈ మొక్క గట్టిగా ఉంటే చచ్చిపోదు, నెంబర్ 1గా వస్తుంది. అదేవిధంగా మనం ఏం చేస్తున్నామంటే కటపులి మనం ఏం చేస్తున్నామంటే అది ఆయన ఏం చేస్తున్నామంటే ఇడబడు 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 ఇట్లా లోతుగా పెట్టేస్తున్నాం. ఇట్లా లోతుగా ఇట్లా లోతుగా ఇట్లా లోతుగా పెట్టేసి ఇట్లా లోతుగా పెట్టేసిన తర్వాత దీన్ని గట్టిగా అదిగినట్లయితే ఇది మంచిగా ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా మనకు నెంబర్ 1గా ఉంటుంది. అది లోతుగా పెట్టుకోవాలి. గాలి దుబారా నేను చెప్పినా కదా, గత వీడియోలో చెప్పిన, ఎక్కువ గాలి వచ్చి మొత్తం పడిపోతుంది బెడ్ల. పడిపోకుండా ఉండడానికి ఇంత లోతు పెట్టాల. ఇంత లోతు పెట్టి మనం గట్టిగా ఒత్తినట్లయితే మొక్క కింద పడకుండా దీని వేరు వ్యవస్థ ఎక్కువ పోతుంది, తల్లి వేరు కింద లోతుకు పోతుంది కాబట్టి మొక్క ఒరగదు. ఇది అయితే ఈ విత్తనం వచ్చేసి నీకు ఈ హైట్ వస్తుంది. ఈ హైట్ వచ్చినప్పుడు మొక్క మొత్తం ఇంత గుబురుగా వచ్చి హైట్ వచ్చినప్పుడు గాలి దుమారం వచ్చినా కూడా కింద పడకుండా ఉండాలంటే ఇది లోతు పెట్టుకోవాలి. ఇది దీని యొక్క ప్రాముఖ్యత. ఇంకోటి ఏంటంటే ముదురు నారు పెట్టుకోవడం. ఇంకో విషయం ఏంటంటే దీనికి కలుపు సమస్య దీనికి రానే రాదు. ఇంతే దూరం ఉన్నది, ఇంతే దూరం ఉన్నది. ఈ ఇంత దూరంలో మనం మెల్లగా ఇక్కడ గడ్డి కనుక మొలిసినట్లయితే పారాక్యూట్ కానీ గ్లైపోసిట్ కానీ మనం కొట్టుకుంటే ఇక ఇక్కడ గడ్డి అయిపోతుంది, దీంట్లో గడ్డి రాదు. ఇంకోటి ఏంటంటే నా దాంట్లో తుంగ విపరీతంగా వస్తుంది. ఇంకోటిది వేరే గడ్డి కూడా బాగా వస్తుంది కాబట్టి అది తట్టుకోలేము. కలుపుకూలు చాలా అవుతుంది, చాలా పెద్ద సమస్య. కలుపు ఎప్పుడైతే వస్తుందో మనం వేసిన ఫర్టిలైజర్ అంతా మొత్తం కలుపే తీసుకుంటుంది. కాబట్టి మొక్కే తీసుకోవడానికి ఉండాలంటే ఇట్లా మల్చింగ్ పేపర్ వేసుకుంటే నీకు పాటు చేయడాలు కానీ, మందు కట్టలు చల్లడాలు కానీ, ప్లస్ కలుపు తీయడాలు కానీ ఇవన్నీ మనం నివారణ చేసుకోవచ్చు. మొక్క గాలి దుమారానికి పడకుండా ఉండడానికి లోతుగా పెట్టుకోవాలి. అది ఒకటి చూపెట్టిన. ఇంకోటి ఏంటంటే విల్టు సమస్య. ఇక విల్టు సమస్య మన భూమిలో కనుక ఉన్నట్లయితే దాన్ని ఎవరు ఏమీ చేయలేరు. మన భూమిలో ఉండకుండా ఉండడానికి ముందుగానే మనం ట్రైకోడర్మా విరిడి, సుడామోనాసు అవి మంచి కంపెనీ తీసుకొచ్చి పెట్టుకుంటే బాగుంటుంది. అలా కనుక మనం పంట మార్పిడి, దానితో పాటు పంట మార్పిడి మనం దీంట్లో ఈ పొలంలో మనం వేసినాము, పెసర వేసినాము, పెసర పండించినాము. పెసరకి కింద రైజోబియం బ్యాక్టీరియా అనేది కింద కింద బొడిపెలు బొడిపెలుగా వస్తుంది. అది భూమిని సారవంతం చేసి పంట మార్పిడి రావడం వల్ల నాకైతే విల్టు సమస్య ఉండదు, ఉండబోదు అని నేను అనుకుంటున్నా. భగవంతుడు ఏం చేస్తాడో తెలియదు. ఒకటి ఇదైతే విల్టు సమస్య. అయితే అదేవిధంగా విల్టు ఒకటి ప్లస్ గాలి దుమారాన్ని తట్టుకోకుండా మనం ముందుగాల జాగ్రత్త లోతుగా పెట్టడం, ప్లస్ దాన్ని మంచి గట్టిగా అదవడం, అదొకటి మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం. అదేవిధంగా మనం గత సంవత్సరం నుంచి, పోయిన సంవత్సరం నుంచి మనకు రెగ్యులర్గా ఇక్కడ అజ్మీర తండ వాసులు అయితే మనకు ఎప్పుడైతే మనకు పనికి వస్తే వస్తారు, వాళ్ళు మొక్క మంచిగా పెడతారు, మంచి విధాలుగా పనిచేస్తారు. ఓకే అండి, ఈ విధంగా మల్చింగ్ పేపర్ అయితే నేను చేస్తున్నా. ఈ విధంగా అయితే మనం ఫాలోయింగ్ చేసుకుంటున్నాము. ఓకే, నాకు ఫాలో అయిన వాళ్ళు, ఇలా మల్చింగ్ పేపర్ పెట్టుకున్న వాళ్ళు ఏమైనా డౌట్ ఉంటే నాకు ఫోన్ చేయండి.